నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి ఆయన క్యాబినెట్లో పనిచేసినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు చేసినటువంటి దుర్మార్గాలు, ఆగడాలన్నీ కూడా ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో తాజాగా ఏదైతే గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని పైన కూడా ఒక కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఒక వ్యక్తి మరణానికి కారణం అంటూ ఏదైతే ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అక్కడ పోలీసులు కూడా ఆయనపై కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఏమిటి అసలు పూర్తి ఈ అంశానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏమిటి, మరి తదుపరి చర్యలు ఏ విధంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే గుర్తొచ్చేది అరాచకాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దాడులు, దాష్టికాలు. అవన్నీ ఈ రోజున ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. ఇక కొడాలి నాని పైన కూడా తాజాగా ఒక కేసు నమోదైనట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే ఈ దీనిపైన నెక్స్ట్ ఎలాంటి పరిణామాలు ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
అండ్ ఇప్పుడు మీరు ఇంట్రోలో చెప్పినట్టు పరిపాలన లేదు కాబట్టి 5 సంవత్సరాల నుంచి చేయాల్సిన పనులు ఇయే దాష్టికాలు. ఎందుకంటే ప్రజలు వాళ్ళని నమ్మి 151 సీట్లు ఇచ్చి గెలిపించారు కాబట్టి ఇక వీళ్ళు జీవితకాలం మనల్ని మోస్తారు. ఎన్ని ఆయన చెప్పాడుగా 30 సంవత్సరాలు నేనే చీఫ్ మినిస్టర్గా ఉంటానని, అది టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారండి వాళ్ళ నాయకులు కూడా. వాలంటీర్ దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ దాకా ఎవరి స్థాయిలో వాళ్ళు అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, అవినీతి అన్నీ చేశారు. భూ కబ్జాలు ఒకటి అని ఒకటి తర్వాత ఇళ్ళకి కూడా కబ్జాలు పెట్టారు. ఎందుకంటే ఇక పోలీసులు వీళ్ళ మీద ఫిర్యాదులు తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి ఎవరు ఏం చేసినా అడిగేవాళ్ళు లేరనే దృష్టిలో ఇప్పుడు మీరు ఒక వ్యక్తి గురించి అడిగారు, ఒక గుడివాడ గురించి. ఒక గుడివాడ కాదండి, అన్నీ కూడా అదే స్థాయిలో ఉన్నాయి ఏ నియోజకవర్గంలో పట్టుకున్నా. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు, మీరు కూడా శ్రీకాకుళంలో పనిచేశారు అంతకుముందు ఒక టీవీ ఛానల్కి. మీకు ధర్మాన ప్రసాదరావు గారు తెలుసు, ఆయన ఎంత సీనియరు, ఎంత జ్యుడిషియస్గా మాట్లాడతాడని. అలాంటి వ్యక్తి శ్రీకాకుళంలో కూడా ఎవడో కడప జిల్లా నుంచి సుబ్బారెడ్డి వచ్చాడు కబ్జా చేయటానికి, వాడిని ఎక్కడో సున్నితమైన ప్రదేశంలో తన్ని పంపించేశానని చెప్పాడు. అంటే ఆయన కూడా బాధితుడైపోయాడు. ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ కడప అంటే అసలు మొత్తం ఉత్తరాంధ్ర అయితే వాళ్ళకి ఒక కేక్ లాగా కనిపించిందండి. ఇంకా ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి, విజయవాడలో వాళ్ళు చేయలేకపోయారు, కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో పెద్ద చేయలేకపోయారు. కానీ వాళ్ళకి అక్కడ బాగా మార్కెట్ దొరికింది, అనువుగా ఉంది ప్లేసు. అట్లా అన్ని సాట్ల చేశారండి. ఇప్పుడు గుడివాడలో కూడా కడప నుంచి రావాల్సిన అవసరం లేదు, ఆ పనేదో ఈయన కొడాలి నానియే చేశాడు. రాజేంద్ర నగర్ అనేది హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఎట్లాంటిదో అక్కడ గుడివాడలో అలాంటి ప్లేసు. అక్కడ దాదాపు 7.5 ఎకరాలు వేరే వేరే వాళ్ళు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇళ్ల స్థలాలు కొనుక్కుంటే మొత్తానికి ఫెన్సింగ్ వేసి రేకులు పెట్టేశాడు. ఇంకెవడెళ్ళి పీకేశారు. ఎవడెళ్ళి కంప్లైంట్ చేస్తారు? కంప్లైంట్ చేస్తే ఫిర్యాదు తీసుకునేది ఎవరుంటారు? ఇక పార్టీ ఓడిపోయిన తర్వాత ఇతను ఇంట్లో దూరి కూర్చున్న తర్వాత అప్పుడు వాళ్ళు అందరూ యునైట్ అయ్యి జేసీబీలు తీసుకెళ్ళి ఆ రేకులు అన్నీ లాగి అవతల పారేసి మళ్ళీ వాళ్ళ కొలతల ప్రకారం వాళ్ళు రాళ్ళు వేసుకుని మళ్ళీ వాళ్ళు తిరిగి పొజిషన్లోకి వచ్చారు. అట్లా అన్నిసాట్లా జరిగినాయి. కొన్నిసార్లు ఇంక ఇప్పటికీ వాళ్ళు ఎదురించలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే ప్రతి ఏరియాలోనూ ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి కబ్జాలు ఏమేమి జరిగినాయి, ఇళ్ళు ఏం జరిగినాయి, దౌర్జన్యాలు ఎట్లా చేశారు, ఒక వాలంటీర్ లెవెల్లో కూడా ఎలాంటి అకృత్యాలు చేశారనేది అన్నీ కూడా కేసు నమోదు చేయాలండి. చేస్తారు కూడా, చేయకపోతే రాంగ్ మెసేజ్ వెళ్తుంది. ఇది ఒక సాంప్రదాయంగా ఏర్పడిపోద్ది. ఎవడేం చేసినా తర్వాత వచ్చినాడు ఏం పీకాడని అంటున్నారు కూడా, ఏం పీకుతారని. ఇప్పుడు కొడాలి నాని కూడా మొన్న మధ్య కూడా అన్నాడు, ఎవడేం పీకుతాడు, ఈ రెడ్ బుక్ కాదు ఈ గ్రీన్ బుక్ ఏది తెచ్చుకుంటారో తెచ్చుకోండి అని. కాబట్టి ఈ ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే అండి, బేవరేజెస్ కార్పొరేషన్కి దుగ్గిరాల ప్రభాకర్ వాళ్ళ మదర్ పెద్ద సీతామహాలక్ష్మి గారే ఉంటున్నారు. వాళ్ళు ఒక గొడౌన్ లీజుకి ఇచ్చారండి. గొడౌన్ లీజుకి ఇస్తే అప్పుడు వీళ్ళకేం అభ్యంతరం లేదు ఎవరికి, కొడాలి నానికి కానీ ఎవరికి. తర్వాత వీళ్ళకి సంబంధించిన వ్యక్తికి ఎవరికో గొడౌన్ ఉంది, ఆ ఫెసిలిటీని అక్కడి నుంచి ఆ లీజు క్యాన్సిల్ చేసి వీళ్ళకి ఇప్పించాలి, వీళ్ళ బంధువులకి అనుచరుడికో ఇప్పించడానికి ఏమైంది, బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఉన్నాడు కదండి Vasudeva Reddy, తర్వాత మాధవీలతారెడ్డి అని జాయింట్ కలెక్టరు, వీళ్ళందరితో ఇన్ఫ్లుయెన్స్ చేయించుకుని ఆయన అది మార్చడానికి ఆ వీళ్ళ గొడౌన్ మీద ఎవరైతే దుగ్గిరాల ప్రభాకర్ ఉన్నాడో వాళ్ళ గొడౌన్ మీద లిక్కరు క్రేట్స్ బాక్సెస్ అవన్నీ పగలగొట్టి దౌర్జన్యానికి పాల్పడ్డాడు. అక్కడి నుంచి తీసేయించాలని, ఆ లీజు ఇతనికి ఇప్పించాలి వేరే వాళ్ళకి. అప్పుడు ఆ సందర్భంలో జరిగినప్పుడు వీళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా పట్టించుకోలే. ఇప్పుడు మళ్ళీ ఆ వ్యక్తులు బయటకు వచ్చి మా మీద ఇంత అన్యాయం చేశారు, మేము అప్పుడు ఫిర్యాదులు ఇచ్చినా తీసుకోలేదని చెప్పి చేస్తే ఆయన రకరకాల సెక్షన్ కింద ఇప్పుడు ఇది ట్రెస్ పాస్ వస్తుంది, damage to the property, threatening to the life, ఇలాంటి ఐపీసీ సెక్షన్లన్నీ అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి ఏవైతే సెక్షన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద ఈ కొడాలి నాని మీద కేసు బుక్ చేశారండి. ఇదేదో పెద్ద గగ్గోలుగా ఉంది. ఇలాంటి ఇంకా రేపు రాబోయే రోజుల్లో అన్ని నియోజకవర్గాల్లో వస్తాయి, గుడివాడలో కూడా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడే మొదలుపెట్టారు, ఇంకా దాని మీద దృష్టి ఎవరు పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే విజయవాడ లాంటి ఒక మంచి ఒక కీలకమైన ప్రదేశాల్లో తెలుగుదేశం నాయకుల మీద, తెలుగుదేశం కార్యాలయం మీద దాడులు చేయాలంటే పెద్ద పెద్ద వాళ్ళు అక్కర్లేదు, టీవీ ఛానల్ ప్రతినిధులు చాలు అన్నంతగా వచ్చింది స్థితి. అలాంటి పరిస్థితికి వచ్చింది. నేను విజయవాడలో చదువుకున్న 74 నుంచి 79 వరకు, తర్వాత 2 సార్లు నేను ఆంధ్రజ్యోతిలోను ఉదయంలో రిపోర్టర్గా పనిచేశాను. ఇప్పుడు చూస్తుంటే అట్లాంటి విజయవాడలో ఒకప్పుడు మహామహానాయకులు ఉండేవాళ్ళు.
చలసాని వెంకటరత్నం గారు, ఆయన సిపి కాంగ్రెస్ రంగా గారు చంపాడు, రాధా వాళ్ళ అన్నయ్య. మళ్ళీ అది రిటాలియేషన్గా మళ్ళీ రాధాని చంపారు, అది వేరే మాట. అలాంటి పెద్ద పెద్ద ఎన్కౌంటర్లు జరిగిన ప్రదేశంలో ఇవాళ టీవీ ప్రతినిధులు చాలు టీడీపీ లాంటి పెద్ద పార్టీ కార్యాలయం మీద స్కెచ్ చేయటానికని. అలాగే ఆయన స్పోక్స్ పర్సన్ ఉన్నాడు కదండి పట్టాభి గారు, పట్టాభి గారి ఇంటి మీద జరిగిన దాడి, అది నడి బొడ్డులో ఉన్న ఇంటి మీద ఆయన భార్య వేరే షాపింగ్కో ఎక్కడికో గెస్టుల దగ్గరికి వెళ్తే ఇంట్లో పని మనుషులు వాళ్ళ చిన్న పసిపాప ఉంటే ఎంత దౌర్జన్యం ఉంది, మొత్తం ఇల్లంతా దాడి చేసి ధ్వంసం చేశారు కదండి. అంటే ఎంత భయం లేకుండా చేశారంటే ఎవరు రారు మా ఇష్టం, గ్యాంగులు గ్యాంగులుగా వచ్చి చేశారండి. మనం అంతా టీవీలో చూసాం. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద అతను రమేష్, జోగి రమేష్ వెళ్ళి చేసినందుకు ఆయన మంత్రి పదవి వచ్చింది. ఇప్పుడు ఒక టీవీ ప్రతినిధులు వాళ్ళు దాన్ని ఏమంటారు, కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడుకుంటూ స్కెచ్ చేసి ఎక్కడెక్కడ దాడి చేయాలో కూడా కెమెరాల దగ్గరికి వచ్చి దాడి చేయండి, ఈ మెసేజ్ టీడీపీ వాళ్ళకి వెళ్ళాలి, భయపడాలంటాడు. తీవ్రమైన దాడి చూసి భయపడాలి, ఒక మెసేజ్ వెళ్ళాలి. ఆ విధమైన స్కెచ్ చేశారంటే ఇవాళ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎట్లాగో ఇప్పుడు కేసు అది మొత్తం ఇన్వెస్టిగేషన్ చేశారండి, మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పుడే ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఇలాంటి వాళ్ళ మీద ఇవాళ ఇంత టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, తర్వాత ఇక్కడ వీడియో కాన్ఫరెన్స్లు చేసిన ఇవన్నీ ఉన్నాయి కదా, తర్వాత వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు ఇస్తారు కదా అక్యూజ్డ్, ఇట్లాంటి వాళ్ళ మీద కూడా బుక్ చేయాలండి. ఎందుకంటే మీడియా ముసుగులో ఇలాంటి మాఫియా రాజకీయ పార్టీల మీద, వ్యక్తుల మీద, నాయకుల మీద దాడి చేయటం అనేది మీడియాలో మనం ఉన్నా సరే కాక, మీడియా బాగుండాలంటే అట్లాంటి వాళ్ళకి శిక్ష పడినప్పుడే మిగిలిన వాళ్ళకి కూడా తెలుస్తుందండి. గతంలో మీడియా వాళ్ళు ఇట్లాంటి పనులు చేసిందా ఇప్పుడు లేరు. అంటే అంత హీన పరిస్థితికి వచ్చేసింది ఈ రాజకీయాలు. అంటే వాళ్ళకన్నా వీళ్ళే స్పీడ్ ఉన్నారు ఇలాంటి స్కెచెస్ వేసి వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయటంలో. అంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇవాళ మీడియాలో ఉండి మామూలుగా ఒక రిపోర్టర్లుగానో చిన్న చిన్న పోస్టుల్లో స్పెషల్ ఫ్లైట్లు వేసుకెళ్ళి ఢిల్లీలో వెళ్ళారంటే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మరి ఇవ్వరండి. స్పెషల్ ఫ్లైట్ ఎవరు వేసుకెళ్ళగలుగుతారండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేసుకెళ్ళాడంటే అర్థం ఉంది, ఆయనకు కొన్ని వేల కోట్లు జప్తులోనే ఉన్నాయి కాబట్టి ఆయనకి పెద్ద ఇష్యూ కాదు, అట్లాంటి బోర్డులు ఉన్నాయి ఆయనకి. కానీ ఒక టీవీ ఛానల్లో ఉద్యోగ వ్యక్తి వేసుకెళ్ళాడని చెబుతున్నారు, మరి నిజమా ఒకటిదా తెలీదు, అది బయటకు వస్తాయి, ఎవిడెన్స్ ఏం బయటికి రాకుండా పోదు, ఎందుకంటే అవన్నీ రికార్డ్ అవుతాయి కదండి. అదే కాకుండా బుక్ చేసింది ఎవరు, ట్రావెల్ చేసింది ఎవరు, ట్రావెల్ చేసినప్పుడు కూడా వీడియోలు అన్నీ దొరుకుతాయి, ఆ ఫ్లైట్లో ఎవరు వెళ్ళారు ప్రతిదీ. ఇప్పుడు ఇది మినిస్ట్రీ ఆఫ్ ఏవియేషన్ కిందకు వస్తుందండి. వాళ్ళు ఏంటంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఉంటుంది కదా, వాళ్ళు ప్రతిదీ కూడా ప్రతి ఫ్లైట్ కూడా ఏ పర్పస్కి ఎవరు వెళ్ళారు అనేది కూడా అన్నీ రికార్డెడ్గా ఉంటాయండి. అది ఏ ఏజెన్సీ, ఏ మోడల్ ఫ్లైటు, ఎంత కెపాసిటీ, ఇవన్నీ కూడా ఉంటాయి. డెస్టినేషన్ ఏంటి, అన్నీ రికార్డ్ చేస్తారు కాబట్టి అన్నీ దొరుకుతాయి. అట్లాంటి వాళ్ళని కూడా గట్టిగా ప్రభుత్వం చర్య తీసుకోవాలండి, తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే తెలుగుదేశంకి కేవలం అధికారమే పరమార్థం కాదు, వాళ్ళు కొన్ని సిద్ధాంతాలకు కట్టుబడి అనేక పోరాటాలు చేసి ప్రతిపక్షంలోనూ చేశారు, అధికారంలో కూడా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలండి ఖచ్చితంగా. వాళ్ళు మీడియా ముసుగులో తప్పించుకోవటానికి వీల్లేదు. ఎవరైనా సరే, నేరం చేసింది ఎవడైనా సరే, మనాడైనా తమ్ముడు తనవాడైనా న్యాయం చెప్పమన్నారు. ఇప్పుడు వాళ్ళందరి మూలన మీడియా అందరికీ వచ్చే అప్రతిష్ట కన్నా వాళ్ళని ఆ జెండాకి ఎక్కించి ఆ ఉరికంబం ఎక్కించడమే మంచిది. అది నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి గుడివాడది ఆయన మీద ఈ సెక్షన్ల కింద నమోదు చేశారండి. ఇంకా కూడా చాలా రాబోయేవి కూడా ఉన్నాయి ఇంకా. కాబట్టి ఇది బిగినింగ్ మాత్రమే. ఇంకా చాలా ఈ 5 ఏళ్లలోనూ అసలు ఎందుకంటే ఫస్ట్ 2-3 నెలల్లో అన్ని నియోజకవర్గాల్లోనూ సమగ్రంగా కనుక ఎవరెవరు అకృత్యాలు, అవినీతి, భూ ఆక్రమణకు పాల్పడ్డారో అన్నిటి మీద కేసులు పెట్టి సక్రమంగా నడిపి సమాజంలో ఇంకా న్యాయం అమలు జరుగుతుంది. మొన్న ఏంటంటే సొంత వాళ్ళ ఎంపీనే చిత్రహింసలో థర్డ్ డిగ్రీ పెట్టినా కూడా ఎవరు మాట్లాడలేకపోయారు. అలా చాలామంది తెలుగుదేశం వాళ్ళ మీద దౌర్జన్యం చేసి నామినేషన్లు కూడా వేయనివ్వలేదు కదండి. ఉపసంహరిస్తారా లేకపోతే మీ మీద ప్రాస్టిట్యూషన్ కేసెస్ కూడా పెడతాము, ట్రాఫికింగ్ కేసెస్ అని కూడా బెదిరించారు పోలీస్ స్టేషన్కి పిలిపించి. అలాంటి ప్రజాస్వామ్యం కన్నా వీళ్ళు నెక్స్ట్ దిగిపోయినా పర్వాలేదు, ప్రజలకి తరపున నిలబడి మాత్రం పోరాడాలండి ఈ ప్రభుత్వం. ఎందుకంటే ప్రజలు అంత నమ్మకంతో వీళ్ళని గెలిపించారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో నాయకులు, వైసీపీ నాయకులు చేసినటువంటి అరాచకాలు ఒక్కొక్కటి కూడా బయటపడతా ఉన్నాయి. ఈ క్రమంలోనే కొడాలి నాని చేసినటువంటి దుర్మార్గాల్లో ఒకటి ఇప్పుడైతే తాజాగా వెలుగులోకి రావటం, దానిపైన కేసు నమోదవడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మాత్రం ఇలాంటి వాళ్ళని ఎక్కడా కూడా వదిలిపెట్టేటువంటి చర్యలకు పూనుకోకూడదు. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షిస్తేనే ప్రజలకి కూడా వాళ్ళు పడినటువంటి వేదనకి ఒక ఫలితం దక్కింది అన్నటువంటి భావన కూడా కలుగుతుంది. ఆ దిశగా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాల్సినటువంటి ఆవశ్యకత ఆంధ్రప్రదేశ్లో నెలకొంది అన్నటువంటి భావన కూడా Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.